శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ బీసీ బాలుర హాస్టల్లో మౌలిక వసతులు కొరవడ్డాయి. వర్షం వస్తే గదులన్నీ నీటితో నిండిపోతున్నాయి. తాగునీటికి ఇబ్బంది పడే పరిస్థితి. దీనితో ఇక్కడ చేరడానికి విద్యార్థులు ఎవరూ ఆసక్తి చూపటం లేదు. అధికారులు స్పందించి ఇకనైనా హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని పలువురు కోరుతున్నారు.
ఇక్కడ చాలా ఇది ఈ లాస్ట్లో చూడండి, ఇది అంతా కూడా చాలా ఇది ఉన్నటువంటి పరిస్థితి. వాటర్ లేకపోతే ఇల్లు ఎట్లా వచ్చింటారు, నీళ్ళే రావట్లేదు.
నీళ్ళే రావట్లేదు.
ఇక్కడ చూడండి,
ఏ
ఇవన్నీ లెట్రిన్ బాత్రూమ్లు ఉంటాయి.
ఎక్కడ?
ప్రత్యేకంగా నల్లమాడ మండల పరిధిలోనే బీసీ హాస్టల్లో గత సంవత్సరాల క్రితం 1991 నుంచి 97 వరకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నల్లమాడ బీసీ హాస్టల్లో పూర్వ విద్యార్థిని. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి సర్కారు పరిపాలన, ఉన్నత అధికారులు, ప్రభుత్వము చక్కగా బీసీ హాస్టల్లో మౌలిక సదుపాయాలు అనేటివి ఉండేటివి. ప్రస్తుతం ప్రభుత్వాలు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా నాడు నేడు పనులు ప్రారంభించాయి. నాడు నేడు పనులు గత సర్కారులో కస్తూర్బా స్కూల్ కానీ మిగతా స్కూల్ పరిధులు కానీ ప్రారంభించినాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లల కోసం మౌలిక వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని నల్లమాడ బీసీ హాస్టల్లో ప్రత్యేక విన్నవించుకుంటున్నా. గత సంవత్సరాల క్రితం హాస్టల్ల పరిధిలో హాస్టల్లో ఎక్కడ చూసినా కూడా పిల్లలు బాగుండేది. నల్లమాడ బీసీ హాస్టల్ అంటే ఒక చరిత్ర కలిగేది. నేలకోట తాండైతేనేమి, చుట్టుపక్కల మండలాలు అయితేనేమి, ధర్మవరం కానీ ఈ హాస్టల్లో వివిధ రకాలుగా వివిధ శాఖలు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇటువైపు పోతుంటే ఆధ్యాత్మిక కేంద్రానికి గమనిస్తున్నారు. మేము చదువుకున్నప్పుడు హాస్టల్ బాగుండేది. ప్రస్తుతం ఈ ప్రభుత్వాలు మారుతున్నా కూడా హాస్టల్ నిర్మాణ పనులు చేపట్టడం లేదు. వీటిని తక్షణమే మరమ్మతులు చేపట్టి శిథిలావస్థ కాకుండా ప్రహరీ గోడ కానీ, మరుగుదొడ్లు కానీ, వసతి సౌకర్యంలో ప్రధానమైనది తాగునీరు కానీ, ఇప్పుడు ఈ విధంగా పోతుంటే వెహికల్స్ ద్వారా పిల్లలకు తాగునీరు డబ్బులు పెట్టి తీసుకుంటారు. వాటిని కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి, ప్రభుత్వ అధికారులు స్పందించి వీటిని పర్యవేక్షించి తక్షణమే పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి నా యొక్క పూర్వ విద్యార్థి తరఫున డిమాండ్ చేస్తున్నా. మెనూ పద్ధతులు కూడా శుభ్రంగా చేసేసి వాటిని కూడా పర్యవేక్షణ చేసుకుని స్థానికంగా, ముఖ్య ఉద్దేశం అంటే స్థానికంగా హాస్టల్ వార్డును రెగ్యులర్ ఉద్యోగిని ఇక్కడ నియమించి పిల్లలకు బాగా చదివించి పిల్లల స్థాయికి ఎదిగించాలని చెప్పేసి కూడా తెలుస్తున్నా. వాటితో పాటు ప్రధాన అంశం ఏమంటే బిడ్డలు ఇక్కడ చేర్పించే తల్లిదండ్రులు ఈ బాగా చదువుకుని వదిలి వెళ్ళిపోతారు. పిల్లల భవిష్యత్తు ఏమంటే ఏం చదువుతున్నారు స్కూల్ విద్యార్థులు హై స్కూల్లో తెలుస్తుంది. వాటిని గమనించాల్సింది ప్రత్యేక ఒక నిదర్శనంగా వాటిని అందుబాటులో ఉండాలా, రెగ్యులర్ పోస్టులు నియమించాలా. రెగ్యులర్ పోస్టులు నియమించలేని లోటు పిల్లలు చదువుకోకుండా వాళ్ళు వంట మనుషులు ఏమో అన్నం పెడతారు, కానీ రెగ్యులర్ వాటర్ ఉంటే భయం ఉంటుంది, పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. వాటిని వెంటనే పర్యవేక్షించి ఈ యొక్క బీసీ హాస్టళ్లకు మౌలిక వసతులు మరమ్మతులు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.